Welcome to S S V T V five news channel. ప్రజా సమస్యల పరిష్కారమే ధ్యేయమన్నారు కంటోన్మెంట్ శాసనసభ్యులు శ్రీ గణేష్ గారు. కంటోన్మెంట్ నియోజకవర్గం పరిధిలో మారేడ్పల్లి నెహ్రూ నగర్ పార్క్ మార్నింగ్ వాకర్స్తో సమావేశమయ్యారు. మార్నింగ్ వాకర్స్ మరియు సీనియర్ సిటిజన్స్తో కలిసి మొక్కలు నాటారు. అనంతరం సమీపంలో ఉన్న కుస్తీ పోటీ శిక్షణ భవనాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా సీనియర్ సిటిజన్స్ పార్కు సంబంధించిన సమస్యలు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకువచ్చారు. మూత్రశాల ఏర్పాటు, సీనియర్ సిటిజన్స్ ఆసరా రూమ్, పార్కులో నీటి సదుపాయం, సీసీ కెమెరాలు, చిల్డ్రన్స్ పార్క్ తదితర సమస్యలు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకువచ్చారు. ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ ప్రభుత్వం ద్వారా నిధులు సమీకరించి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో బద్రీనాథ్ యాదవ్ గారు, శ్రీకృష్ణ యాదవ్ గారు, శ్యామ్ సుందర్ రెడ్డి గారు, సదానంద్ గౌడ్ గారు, సంతోష్ యాదవ్ గారు, వినోద్ గారు, జిహెచ్ఎంసి ఏఈ రవీందర్ గారు, సీనియర్ సిటిజన్స్ తదితరులు పాల్గొన్నారు.